Hi friends, welcome to మా Ratnam Competitive channel. Friends, చాలామంది సర్కారు ఉద్యోగం అంటే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ఆయా నోటిఫికేషన్స్కి చక్కగా ప్రిపేర్ అవుతున్నారు. చాలా సంతోషం. ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరూ జాగ్రత్తగా మీరు అన్ని విషయాలను ఒకసారి ఆలకించండి, ఆలోచించండి, ఓకేనా? మీకు ఎందుకు ఇన్ని విషయాలు చెప్తున్నామంటే, కొంతమంది ఇప్పుడు మనకి బాగా శ్రీకాకుళం అని, విజయనగరం ఒకటి, తెలంగాణలో నల్గొండ, ఇటు రాయలసీమ, నేను చాలామంది విద్యార్థిని విద్యార్థులు నిరుద్యోగులు అందరినీ చూశాను. సర్కిల్లో అందరినీ చూస్తే ఎస్పెషల్లీ ఇక్కడున్నటువంటి శ్రీకాకుళము, విజయనగరం, ఓకేనా? ఇక్కడున్నటువంటి వీళ్ళను వీళ్ళు ఈ నోటిఫికేషన్లో ఒకవేళ ఒక మార్కు, రెండు మార్కులు లేదు దగ్గరకు వచ్చి వాళ్ళు మిస్ అయిపోతే వాళ్ళు పట్టు విడవకుండా వాళ్ళ ఇంట్లో కొంత టైం చెప్తారు, ఈ సంవత్సరం లేదా ఈ రెండు సంవత్సరాలు ఈ రెండు సంవత్సరాలు నాకు వదిలేయండి, ఈ రెండు సంవత్సరాలు సో కొంచెం మీరు నా గురించి కేటాయించండి అని ఇంట్లో చెప్పి వాళ్ళ కేవలం కూలి పనికి చిన్ని చిన్ని వాళ్ళ పనులు చేసుకునేటువంటి వాళ్ళే కూర్చుని ఖచ్చితంగా చక్కగా చదువుతారండి. అది ఏ నోటిఫికేషన్ వస్తే ఆ నోటిఫికేషను, ఆ గవర్నమెంట్ జాబ్ ఉద్యోగం సాధించే వరకు వదిలిపెట్టరు. ఇది సో ప్రతి అభ్యర్థి ఎవరైతే పోటీలో ఉండేటువంటి వాళ్ళు, నేను ఎలాంటి వాళ్ళ కోసమని మిత్రులారా, నేను ఎలాంటి అభ్యర్థుల కోసమని ఒక అద్భుతమైనటువంటి గ్రూప్ అనేది ఏర్పాటు చేశా. సార్ నేను అలాగే నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, ఖచ్చితంగా నేను ఉద్యోగం సాధించే వరకు సో ఈ రత్నం సార్ని మేము వదిలిపెట్టము అన్నటువంటి వాళ్ళు ఉంటే అన్నవాళ్ళు ఉంటే గనక మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది నా నంబర్ చూశారు కదా సార్, నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతాను సార్. సో కొన్ని చోట్ల మీకు బయట కోచింగ్ సెంటర్స్లోనండి ఇంచుమించుగా ఒక కోచింగ్ సెంటర్స్లో మీరు కావాలంటే ఒకసారి మీరు అడగండి, బయట ఏ కోచింగ్లోనైనా ఏదైనా ఒక మీరు కోచింగ్ తీసుకోవాలనుకుంటే ఒక మూడు నెలల్లో, నాలుగు నెలల్లో, రెండు నెలల్లో చెప్తారు. దానికి ఇంచుమించుగా మీకు అక్కడ ఖర్చు అయినా, రూమ్ రెంట్లకైనా, డైలీ సర్వీస్ చేసుకున్నా, ఫీజు కట్టిన, ఆ టెస్ట్లకు అన్నీ ఓవరాల్గా అయితే ఇంచుమించుగా మీకు అరవై నుంచి డెబ్బై ఎనభై వేలు మినిమం అవుతుందండి. కావాలంటే మీరు ఆలోచన చేసుకోండి. నేను ఎలాంటి పాపం చాలామంది అభ్యర్థులు బాధతో ఉంటారు కాబట్టి కనీసం నేను ఇక్కడ ఫీజు అనేది ఇది పెట్టలేదు, ఆ గ్రూప్ మెయింటెనెన్స్ కోసం మాత్రమే పెట్టాను. వంద శాతం నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా, గ్యారంటీ అది కూడా ఇస్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు నిన్ను గ్రూపులో నువ్వు ఏ ఉద్యోగాన్ని ప్రిపేర్ అవుతున్నావు, ఓకే లైబ్రరీ ఉద్యోగాలకా, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కా, సో నువ్వు ఏ ఉద్యోగాలు జైలు వార్డెన్కి ప్రిపేర్ అవుతున్నావా, లేదా ఇంకా గ్రూప్ వన్కి, నేను గ్రూప్ టూకి, నేను గ్రూప్ త్రీకి, నేను గ్రూప్ ఫోర్కి ప్రిపేర్ అవుతున్నావా, నువ్వు ఏ రకమైన ఉద్యోగాలకు మీరు ప్రిపేర్ అవుతున్నారు, నువ్వు ప్రిపేర్ అయ్యే అన్ని రకాల ఉద్యోగాలకి నేను చక్కగా మీకు ప్రాక్టీస్ కోసం చక్కగా మెటీరియల్ కూడా ఇస్తున్నాను. మీరు ఆలోచన చేసుకోండి, ప్రాక్టీస్ కోసం మెటీరియల్ ఇస్తున్నాను. పైగా ఒకరోజు గ్రూప్లో షెడ్యూల్ కూడా ఉంటుంది, ఏమని, ఈ వారం రోజులు నువ్వు ఈ సబ్జెక్ట్స్ ఈ టాపిక్స్ చదవాలి, ఈ టాపిక్స్ చదివితే ఈ వారం రోజులు కూడా టాపిక్ వైజ్గా టెస్టులు పెడతా. నీకు ఇంతలాగా టాపిక్ వైజ్గా టెస్టులు పెట్టి నిన్ను ప్రిపేర్ చేయించే వాళ్ళు రాష్ట్రంలో ఎక్కడున్నా నువ్వు జాయిన్ అవ్వచ్చు, దాంట్లో అభ్యంతరం ఏమీ లేదు. నేను కేవలం మీకు ఇక్కడ గ్రూప్ మెయింటెనెన్స్ కోసం, అంతేగాని ఫీజు నాలుగు వేలు కట్టు ఐదు వేలు కట్టు అని చెప్పండి. లాంగ్ టైం పైగానిది, ఇది లాంగ్ టైం అవకాశం నీకు ఇచ్చా. సో నిజంగా నాకు ఇది, ఎందుకంటే నాకున్నటువంటి పేదరికానికి సో ఈ అవకాశం చాలా ఉపయోగం సార్. నేను ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి ఈ గ్రూపులో, మీ యొక్క గైడెన్స్లో కావాలి. పైగా నేను మీకు మీకు అద్భుతమైనటువంటి తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీలో కూడా మీకు ఇంతలాగా చెప్పగలిగి మిమ్మల్ని నడిపించి మీ డౌట్ని క్లారిఫై చేసేవాళ్ళు. పైగా ఈ ఈ అవకాశం ఏంటంటే, ఏ ఉద్యోగానికి నువ్వు ప్రిపేర్ అవుతున్నావో, సార్ నేను ఈ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నాను సార్, నాకు ఈ ఉద్యోగానికి సంబంధించి సో నేను ఎల్ఐసి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నా, దానికి సంబంధించినటువంటి నాకు ప్రాక్టీస్ కావాలి సార్, నేను జైలు వార్డెన్కి ప్రిపేర్ అవుతున్నా సార్, దానికి సంబంధించి గైడెన్స్ కావాలి, నాకు మెటీరియల్ కావాలి, నాకు టెస్టులు కావాలి సార్, అలాగే నేను గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నా, లేదు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో executive sir, library library notification చాలామందికి పూర్తిగా తెలియదండి. నేను ఆల్రెడీ లైబ్రరీకి ప్రిపేర్ అయ్యేవాళ్ళే. అంటే కొంతమందికి నేను లైబ్రరీలో పిహెచ్డి కూడా చేశా, ఎంఎల్ఎస్ఐ చేశాను, బిఎల్ఎస్ఐ చేశాను, సిఎల్ఎస్ఐ చేశాను. ఉపయోగం ఏంటి సార్? నీకు ఉపయోగం లేదు. దీనికి సంబంధించి సెంట్రల్లో బోర్డు ఉద్యోగాలు పడుతున్నాయి. సో సెంట్రల్లో పడుతున్నాయి. రేపు ఏపీ లైబ్రరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తే అప్పుడు చేతులు, నీ కాళ్ళు, నీ తల నిజంగానూ అసలు సరిగ్గా పనిచేస్తాయి. అప్పుడు నువ్వు ఆలోచించు. ఒక ప్రణాళిక అండి. ఎప్పుడు కూడా ఈ పోటీ పరీక్షలకు ఎలా ఉండాలంటే, మనం నోటిఫికేషన్ వస్తుంది అని ప్రిపేర్ అవ్వటం కాదు, నువ్వు ప్రిపేర్ అవుతుంటే, నువ్వు చదువుతుంటుంటే నీకు అది ఉపయోగం. సో నోటిఫికేషన్ వచ్చినప్పుడు ప్రిపేర్ అవుదాంలే అలా అనుకున్నారంటే పోటీ పరీక్షల్లో ఆ వ్యక్తి పరిపూర్ణమైనటువంటి వ్యక్తి అనిపించుకోడు. సో ఇప్పుడు డిఎస్సి అభ్యర్థులు చాలా వరకు చూశారండి. రేపు స్పెషల్ డిఎస్సి ఉంటారు, వాళ్ళకి TET notification, C TET, K V S, N V S ఇలా అనేకమైన నోటిఫికేషన్లు విడుదలవుతాయి. రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుకుందాంలే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాంలే అంటే వీళ్ళు పరిపూర్ణమైనటువంటి వ్యక్తులుగా అనిపించుకోరు. అదేనా? నేను ప్రతి వ్యక్తికి, ప్రతి ఒక్కరికి కూడా చాలా క్షుణ్ణంగా అన్ని విషయాలు కూడా చెప్తున్నా. ప్రతి విషయాన్ని మీకు ఎంత క్షుణ్ణంగా, ఎంత క్లియర్గా చెప్తున్నా. సార్ మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంది, ఏడు పోస్టులే కదా. రేపు నోటిఫికేషన్ ఇచ్చి అప్లై చేసిన తర్వాత పోస్టులు పెంచారనుకో, నీ పరిస్థితి ఏంటి, ఏం చేస్తావు కదా? సో ఎన్ని పోస్టులు ఉన్నాయన్నది కాదండి. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా ప్రతి ఒక్కరూ మీరు అప్లై చేయాల్సిందే. అప్లై చేసుకుంటే ఎప్పుడైనా కాంపిటేటివ్ యాస్పిరెంట్కి ఉండేది నాకు ఒక ఉద్యోగం చాలు అంటే, నాకు ఒక్క ఉద్యోగం చాలు అన్నటువంటి వాళ్ళు, నాకు రిజర్వేషన్లో ఉందా, ఓపెన్లో ఉందా, అక్కడుందా, ఇవన్నీ అనవసరం. నేను నాన్ లోకల్ కేటగిరీలోనైనా కానీ నేను ఉద్యోగం సాధించాలి అని ఎవరైతే ప్రిపేర్ అవుతారో అలాంటి వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. అంతేగాని మనకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మన క్యాస్ట్లో ఉందో లేదో, మన జిల్లాలో ఉన్నాయో లేదో, మీరు చూడండి, నాన్ లోకల్ కేటగిరీలో రాస్తారు. పోటీ ఎంత తీవ్రంగా రాస్తారు తెలుసా?
ఇప్పుడు తెలంగాణలో ఉన్నాయి, తెలంగాణ వాళ్ళు ఆంధ్ర రాస్తారు, ఆంధ్ర వాళ్ళు తెలంగాణ రాయడానికి సో మీకు రిజర్వేషన్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అయినా అయినా నువ్వు పోటీ పడాలి. సో నేను అంత పోటీ పడలేనంటే కాంపిటేటివ్ ఫీల్డ్లో వ్యక్తులు కారు. సివిల్స్ రాస్తారండి. సివిల్స్ రాసినప్పుడు వీళ్ళు ఇండియా వైజ్గా రాస్తారు, చూసారా మీరు? ఇండియా వైజ్గా ప్రిపేర్ అవుతారు, అంతేగాని మా క్యాస్ట్లో ఉందా లేదో చూసుకోరు. సో నువ్వు అలా చూసుకున్నావంటే అసలు నువ్వు పోటీలో నిలిచే వ్యక్తివే కాదు నా దృష్టిలో. నేను కొంతమంది నాకు పెడతారు, చాలామంది నేను ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నా, నేను సాధించలేకపోతున్నా, సో పలానా చోటనది నీకు ఇంకా నువ్వు అలా అనుకున్నప్పుడు ఈ పోటీ పరీక్షలో నువ్వు నిలబడగలిగేటువంటి వ్యక్తివి కావు అని చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. అంతకని ఏమీ లేదు. మీరు ఆలోచన చేసుకోండి మిత్రుల, దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పారు, నేను ఎప్పుడు మీ మంచి కోసం చెప్తున్నాను, మీ శ్రేయోభిలాషిగా. సార్ నేను ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి సార్, హండ్రెడ్ పర్సెంట్ నేను ఉద్యోగం సాధించాలి. సో దానికి తగినటువంటి ఈ ప్రణాళిక అంతా ఈ రత్నం సార్ అయితే మీకు చక్కగా ఆల్రెడీ గ్రూప్లో వీళ్ళందరికీ జనరల్ స్టడీస్ బ్యాచ్ ఒకటి, జనరల్ స్టడీసు జనరల్ స్టడీస్లో నువ్వు ఎలా ప్రిపేర్ అవ్వాలి అన్ని సబ్జెక్టులు కూడా చాలా వివరణాత్మకంగా కూడా నేను మీకు అద్భుతంగా అయితే కనుక పెట్టడం జరుగుతుంది. మీరు ఆలోచన చేసుకోండి, ఎవ్వరు టెన్షన్ పడకండి. సో ఈ రత్నం సార్ చక్కగా మీకు అన్ని విషయాలు ప్రతి విషయంలో కూడా మీకు అన్నీ తోడుగా ఉంటూ అంతా కూడా నేను మీకు ముందుకు నడిపిస్తాను. నమ్మకం అనేది ఉండాలి.